హలో పీపుల్, అందరు ఎలా ఉన్నారు? ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఏం ప్రిపేర్ చేద్దామని ఆలోచిస్తున్నారా? అయితే ఈ కమ్మటి గోంగూర పప్పునైతే చేసేద్దాం, వచ్చేయండి. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇక్కడ చూస్తున్నాను, చూసేయండి ఒక్కొక్కటిగా. ఇప్పుడైతే మనం కుక్కర్ తీసుకొని ఒక రెండు గ్లాసెస్ కందిపప్పు వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకున్నాము. తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి, తర్వాత టొమాటోస్ ఒక టూ త్రీ టొమాటోస్ వేసుకున్నాను. కాస్త పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకొని ఇప్పుడైతే బాగా వాష్ చేసుకున్న గోంగూర కూడా అందులోకి వేసేసుకుంటున్నాము. గోంగూర వేసిన తర్వాత మనం ఏ కప్తో అయితే కందిపప్పు తీసుకున్నామో ఆ కప్పుతో two gla two cups of water వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసాము. మా కుక్కర్ అయితే వన్ విజిల్ రాగానే పప్పు అయితే ఉడికిపోతుందండి. ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, చూసి పెట్టుకోవచ్చు. ఇలా వన్ విజిల్ వచ్చేసిన తర్వాత అయితే నెక్స్ట్ మనం పప్పులోని వాటర్ పప్పుని సపరేట్ చేయడానికి ఇలా బొక్కలు ఉన్న గిన్నె తీసుకొని అందులో సపరేట్ చేసాము. ఇలా సపరేట్ చేసిన తర్వాత నేనైతే మ్యాషర్తో పప్పు మొత్తం మ్యాష్ చేసుకున్నాను నున్నగా. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత మనకైతే పప్పు ఈ విధంగా వస్తుంది. గోంగూర పప్పు అంటే ఎవరు ఇష్టపడరు చెప్పండి, అంత బాగుంటుంది. ఇప్పుడైతే మనం పక్కన తీసి పెట్టుకున్న వాటర్ కూడా వేసుకొని కలుపుకున్నాము. నెక్స్ట్ అయితే మనం పప్పుకి పోపు వేసేసుకుందామండి. ఆయిల్ పెట్టుకొని అందులోకి వెల్లుల్లి వేసాము. వెల్లుల్లి చూడండి ఎలా డ్యాన్స్ వేస్తుందో. నెక్స్ట్ ఉల్లిపాయలు కూడా వేసాము. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని పోపు బాగా వేగాక పప్పులోకి వేసేసి కలుపుకోవడమే, అంతే అండి. Thank you people.